స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఆగస్టు పదిహేనవ తేదీన జగ్గంపేట నియోజకవర్గంలోని ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. మంగళవారం జగ్గంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు. మనం సాధించిన ప్రగతిని మననం చేసుకుంటూ భవిష్యత్తుపై ప్రణాళిక సంసిద్ధం చేసుకోవాలని నెహ్రూ పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ, ఏదైతే దేశవ్యాప్తంగా ఓ మహత్కార్యాన్ని ఒక్కసారి మనం సాధించుకున్నటువంటి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎన్ని సంవత్సరాలు స్వతంత్ర భారతావనిలో మనం సాధించుకున్న ప్రగతిని గుర్తు చేసుకుంటూ మనం రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ప్రతి ఇంటిపై, ప్రతి భారతీయుడి యొక్క ఇంటిపైన కుల మతాలకు అతీతంగా ఆ మూడు రంగుల జెండాని ప్రతిష్ఠించాలని, ఎగరవేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోరుకుంటూ, ప్రధానంగా ఈరోజు సమావేశం కూడా మీతో ముచ్చరించడానికి గల కారణం అదే. ప్రజలందరినీ అభ్యర్థించాలి, ప్రతి ఇంటిపై ఆ త్రిరంగ జెండా ఎగరాలి, మనం సాధించినటువంటి ప్రగతిని మననం చేసుకోవాలి, భవిష్యత్తులో సాధించాల్సినటువంటి ప్రగతికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మనం అంతా సంసిద్ధమై ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మళ్ళీ మరొకసారి మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్ర భావాల్ని ప్రకటించుకుంటూ ఈ స్వతంత్ర వేడుక సందర్భంగా పదిహేనో తారీఖున, ఆగస్టు పదిహేనో తారీఖున ఆ మువ్వన్నెల జెండాని ఎగరవేయాలి అని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.